సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ అవును సార్ ఫార్టీ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది నలభై ఎకరాలు సార్ నలభై ఎకరాలు అవును సార్ ఓకే సార్ ఇప్పుడు ఈ నలభై ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్ ఫస్ట్ ఫేస్ వచ్చి మనకు రోడ్ ఫేసింగ్ టెన్ ఎకర్స్ ఒకరిది సార్ ఓకే బ్యాక్ వచ్చి మనకు థర్టీ ఏడుగురు ఉంటారు సార్ ఓకే అంటే మీరేం చెప్తున్నారంటే పది ఎకరాలు చోలోపు ఫస్ట్ తార్ రోడ్డు ఫేసింగ్ అవును సార్ సార్ పది ఎకరాలు నెక్స్ట్ ఈ పది ఎకరాలు వెనక ఆనుకోని వచ్చేలోపు ముప్పై ఎకరాలు ఉంది ముప్పై ఎకరాలు సార్ ఫస్ట్ మనకు టెన్ ఎకర్స్ మనకు టెన్ లాక్స్ ఫర్ ఎక్కర్ సార్ ఓకే ఈ ఫస్ట్ పది ఎకరాలు బిట్టు లోపు తార్ ఫస్ట్ తార్ రోడ్డు ఫేసింగ్ పది ఎకరాలు వచ్చే లోపు ఒక ఎకరం ముచ్చేలోపు పది లక్షల రూపాయలు అవును సార్ వెనుకది ఎయిట్ ల్యాక్స్ సార్ ఓకే వెనక ల్యాండ్ ముప్పై ఎకరాలు చెలుపు ఒక ఎకరం ఎనిమిది లక్షల రూపాయలు ఎనిమిది లక్షలు సార్ ఇప్పుడు ఓకే ఇప్పుడు ఈ పది ఎకరాలకి రైతులు ఎంత మంది పది ఎకరాలకు సింగిల్ ఓనర్ సార్ ఓకే ఈ తార్ రోడ్ ఫేసింగ్ పది ఎకరాలకి సింగిల్ ఓనర్ ఒక వ్యక్తి ఓనరు అవును సార్ అవును సార్ ఓకే వెరీ గుడ్ ఈ వెనక ఇప్పుడు ఈ పది ఎకరాల వెనక ముప్పై ఎకరాలు నువ్వు చెప్పారు కదా అవును సార్ ఈ ముప్పై ఎకరాలకు రైతులు ఎంతమంది ఏడుగురు ఉంటారు సార్ ఏడుగురు రైతులు అవును సార్ అవును సార్ ఓకే టోటల్ గా అయితే ఈ నలభై ఎకరాలకి ఎనిమిది మంది రైతులు అవును సార్ అవును సార్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా మొత్తం రెడీ ఉన్నాయి సార్ ఫామ్ టెన్ ఇక్కడ పాస్ పుస్తకాలు ఉన్నాయి సార్ కర్ణాటకలో మెయిన్ ఫామ్ టెన్ సార్ ఓకే సరే ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా బోర్లు వెనుక సైడ్ బోర్లు ఉన్నాయి సార్ అంటే ఫస్ట్ పది ఎకరాల బిట్కైతే బోర్లు లేవు లేవు సార్ వెనుక సైడ్ బోర్లు ఉన్నాయి సార్ ఆల్రెడీ వెనక ముప్పై ఎకరాల ల్యాండ్లు అయితే ఉన్నాయి బోర్లు ఉన్నాయి సార్ ఎన్ని బోర్లు ఉన్నాయి ఉన్నాయి సార్ రెండు బోర్స్ అనుకుంటా సార్ బోర్స్ ఉన్నాయి ఉన్నది రెండు బోర్లు నడుస్తున్నాయి సార్ ఓకే ఒక బోర్ అయితే మటుకు నడమట్ల రెండు బోర్లు రన్నింగ్ లో ఉన్నాయి అవును సార్ అవును సార్ అంటే ఇప్పుడు ఈ రెండు బోర్లు ఒక్కొక్క బోర్లు ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి ఫోర్ ఇంచ్ వాటర్ ఉన్నాయి సార్ రెండు బోర్ల మరి మరి ఇప్పుడు మూడు బోర్లు మరి ఆ మూడో బోర్ ఎందుకు అది రన్నింగ్ లో లేదు కొద్దిగా వాటర్ తక్కువ ఉన్నది సార్ దాంట్లో వాటర్ తక్కువ ఉన్నందుకు బంద్ పెట్టింది సార్ అచ్చా అచ్చా టోటల్ మొత్తం మూడు బోర్లు ఉన్నాయి ఒక బోర్లో వాటర్ తక్కువ ఉన్నాయి అని చెప్పేసి ఆ బోర్ ఆ బోర్ ఆఫ్ చేశారు అవును సార్ అవును మిగతా ఈ రెండు బోర్ల మటుకు ఒక్కొక్క బోర్లో లో నాలుగు ఇంచుల వాటర్ వస్తాయి అవును సార్ అవును సార్ వాటర్ కైతే అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఏమి ఇబ్బంది లేదు సార్ ఓకే ఓకే వెరీ గుడ్ ఈ నేల సాయిల్ ఎలా ఉంటది బ్లాక్ సైల్ సార్ బ్లాక్ సైల్ ఓకే ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ నలభై ఎకరాల్లో ఏమేమి పంటలు వేస్తున్నారు పంటలు ఏమేమి వేస్తున్నారు కంది సోయా పెట్టింది సార్ ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో ఆ వెనుక సైడ్ కొద్దిగా మనకు అరటి తోట కూడా ఉంది సార్ అరటి తోట అరటి తోట ఉన్నది సార్ ఇంకా మనం చెరుకు ఇంతకు ముందు చెరుకు పెట్టిండ్రు ఇంతకు ముందు చెరుకు తోట పెట్టి ఉన్నారు ఆల్రెడీ ఆల్రెడీ పెట్టింది ఉన్నది సార్ చెరుకు తోట పెట్టింది ఉన్నది ఓకే ఇప్పుడు చెరుకు తీసేసింది సార్ వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు కంది మినము పెసర ఇటువంటివి చేస్తారు సార్ వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియాలో ఏమేమి పంటలు ఉన్నాయి ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏరియాలో ల్యాండ్ చుట్టుపక్కల ఏరియాలో అదే సార్ కంది సోయా మినుము పెసరి ఓకే కొందరు కొందరు అరటి తోట పెట్టినారు కొందరు చెరుకు కూడా పెట్టిన సార్ కొందరు చెరుకు కూడా పెట్టినారు అవును సార్ ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా కరెంట్ ఉందా సార్ ప్రతి ఒక్క ఇప్పుడు మనం వెనక సైడ్ బ్యాక్ సైడ్ మనకు ఏమైతే టెన్ ఏకర్స్ బ్యాక్ సైడ్ ఉన్నది చూడండి వాటికి అన్నిటి కనెక్ట్ కనెక్షన్ ఉన్నది ఈ టెన్ ఏకర్స్ కు పక్కనే ఉన్నది సార్ ఈ పొలానికి డలిగి టెన్ ఏకర్స్ కు పక్కనే స్తంభం ఉన్నది సార్ ఓకే ఈ ట్రాన్స్ఫార్మ్ ఉందా కరెంట్ ఉన్నాయి సార్ ఉన్నాయి సార్ ఓకే రెండు బోర్లు ఉన్నవి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది నలభై ఒకటే బిట్టు అవును సార్ ఓకే వెరీ గుడ్ ఓకే ఇది ఏ జిల్లా వస్తుంది ఇది గుల్బర్గా డిస్టిక్ సార్ గుల్బర్గా జిల్లా అవును సార్ అవును సార్ ఏ మండలం కింద వస్తుంది మండలం మనకు సులేపేట్ మండలం మండలం వస్తుంది సార్ ఏ మండలం అండి సులేపేట్ సులేపేట్ మండలం అవును సార్ అవును సార్ ఓకే మండలం నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఎయిట్ కిలోమీటర్స్ సార్ మండలం నుంచి ఈ ల్యాండ్ ఎనిమిది కిలోమీటర్ వస్తుంది అవును సార్ ఓకే గుల్బర్గా డిస్టిక్ నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది గుల్బర్గా డిస్టిక్ నుండి సిక్స్టీ కిలోమీటర్ సార్ తాలూకా నుండి తాలూకా నుండి ట్వంటీ కిలోమీటర్స్ సార్ వన్ సెకండ్ సార్ వన్ సెకండ్ గుల్బర్గా డిస్టిక్ నుంచి ఈ ల్యాండ్కి అరవై కిలోమీటర్ వస్తుంది అవును సార్ చించోల్లి తాలూ తాలూకా చించోల్లి సార్ దీనికి ఆ తాలూకా నుండి మనకు ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది ఓకే ఈ ల్యాండ్ ఈ ల్యాండ్కు దగ్గరలో ఏమేమి సిటీలు ఉన్నాయి సిటీలు చెప్పగలరా సార్ సిటీలు అంటే సార్ సులేపేట్ పెద్ద మనకు మండలం సార్ అది అక్కడి నుంచి కిలోమీటర్ వస్తుంది సార్ మనకు అది ఎయిట్ కిలోమీటర్ సార్ కానీ మొత్తం బ్యాంకు ఫెసిలిటీస్ ప్లస్ హాస్పిటల్ ఏది మార్కెటింగ్ మళ్ళీ మనకు ఆ పొలం నుండి మనకు కరెక్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ షుగర్ ఫ్యాక్టరీ షుగర్ ఫ్యాక్టరీ ఓకే పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉన్నా సార్ కంపెనీ సిద్ధసిరి సార్ సారీ సిద్ధసిరి సిద్ధసిరి అవును సార్ సార్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు కర్ణాటక ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కర్ణాటక వాళ్ళదా తెలంగాణ వాళ్ళ కర్ణాటక వాళ్ళు రైతుల ఓకే వెరీ గుడ్ ఇప్పుడు కర్ణాటక బార్డర్ కి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ ఉండొచ్చు సార్ కర్ణాటక బార్డర్ అంటే మీకు అలా అర్థం కాదు బెంగళూరు సిటీకి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది

అవును సార్ అవును మిగతా ముప్పై ఎకరాలు ఎకరం ముచ్చారు ఎన్ని లక్షలు చెప్తున్నారు లక్షలు సార్ రెండు బోర్లు ఒక్కొక్క బోరు నాలుగు ఇంచుల వాటర్ వస్తాయి అవును సార్ అవును సార్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ సార్ ఓకే వీళ్ళు డాక్యుమెంట్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదు ఏం ఇబ్బంది లేదు సార్ ఓకే రైట్ అయితే ఇప్పుడు దీని గురించి ఎటువంటి ఇబ్బంది లేదంటారు లేదు సార్ లేదు సార్ ఇది ఫైనల్ అవును సార్ కరెంట్ ఉన్నాయి రెండు బోర్లు కూడా ఇటువంటి ఇబ్బంది లేదు ఇబ్బంది లేదు సార్ ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ సార్ Okay, Sir. Okay.